ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. On February first Finance Minister నిర్మల సీతారామన్ గారు మోదీ గవర్నమెంట్ కి సంబంధించిన లాస్ట్ బడ్జెట్ ని ప్రెజెంట్ చేయబోతున్నారు. ఎందుకంటే ఏప్రిల్ మేలో జనరల్ ఎలక్షన్స్ జరగనున్నాయి కాబట్టి. సో ఈ బడ్జెట్ అనేది ఫుల్ ఇయర్ బడ్జెట్ బదులుగా ఇంట్రిమ్ బడ్జెట్ గా ఉండొచ్చు అనమాట. ఈ బడ్జెట్ లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్ మీద ఫోకస్ అనేది కంటిన్యూ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఫిబ్రవరిలో జరిగే ఇంట్రిమ్ బడ్జెట్ లో బల్క్ అనౌన్స్మెంట్స్ చేస్తారా లేదా ఎలక్షన్స్ తర్వాత యాక్చువల్ బడ్జెట్ లో ప్రవేశపెడతారా అనేది ఇంపార్టెంట్ కాదు. నిజం ఏంటంటే ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించి ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సి ఉంది. అందుకోసం మనం హెవీగా క్యాపెక్స్ ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి. Back in nineteen seventy seven Rakesh Mohan committee ఏం చెప్పిందంటే Indian infrastructure South East Asian levels కి రావాలంటే ఓవర్ టెన్ ఇయర్స్ లో two hundred billion dollars invest చేయాలని చెప్పింది. బట్ అదైతే జరగలేదు. కానీ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ గా మొమెంటం అనేది వచ్చిందండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్పెండింగ్ బాగా పెరిగింది. ఇప్పుడే ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని గ్లోబల్ స్టాండర్డ్స్ కి తీసుకుని రావడానికి ఇండియాకి టెన్ ఇయర్స్ లో దాదాపు వన్ ట్రిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ అవసరమని ఎస్టిమేట్ చేయడం జరిగిందనమాట. ఎవ్రీ ఇయర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్యాపెక్స్ లో ఇన్వెస్ట్మెంట్ అనేది వన్ టెన్ నుంచి one twenty billion dollars infuse చేయడం జరుగుతుంది. Budget twenty twenty four twenty twenty five లో one twenty five billion dollars infuse చేసే అవకాశం ఉందన్నమాట. ఇది టోటల్ జీడిపిలో త్రీ పర్సెంట్ ఉంటుందండి. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మెయిన్ గా మనకి aviation, railways, roadways and ports. ఇందులో మనం ఎమర్జింగ్ అవుతున్న గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ రోజు వీడియోలో మనం రోడ్స్ అండ్ హైవే సెక్టర్ కి సంబంధించిన బెస్ట్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు రోడ్స్ అండ్ హైవేస్ కోసం బడ్జెట్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. కన్సిస్టెంట్ గా టార్గెట్స్ ని పెట్టుకుంటూ అండ్ ఇన్ టైమ్ లో వాటిని అచీవ్ చేస్తున్న మినిస్ట్రీ ఏదైనా ఉంది అంటే ఇండియాలో అది Ministry of Road Transport and Highways మాత్రమే. Under the leadership of Nitin Gadkari గారు ఇండియాలో రోడ్ కనెక్టివిటీ అనేది డ్రాస్టికలీ ఇంప్రూవ్ అయిందనమాట. Union budget twenty twenty four twenty twenty five కోసం Ministry of Road and Transport three lakh twenty five thousand crores budget allocation చేయాలని అడిగింది. లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ అనమాట. మరి ఈ డిమాండ్ కి ఇంట్రిమ్ బడ్జెట్ లో యాక్సెస్ వస్తుందా లేదంటే ఎలక్షన్స్ తర్వాత ఫుల్ బడ్జెట్ లో వస్తుందా వెయిట్ చేయాలి. Financial year two thousand fourteen లో కేవలం ఫిఫ్టీ వన్ క్రోర్స్ గా ఉన్న రోడ్ సెక్టర్ లో capex financial year twenty twenty త్రీలో two lakh forty thousand crores కి పెరిగిందనమాట. రోడ్స్ బిల్డ్ చేయడం అనేది కేవలం కనెక్టివిటీకి సంబంధించింది మాత్రమే కాదండి, job creation and future investment కి సంబంధించింది అనమాట. ఇండియాలో రోడ్ కనెక్టివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది, బట్ డెవలప్మెంట్ చేయడానికి ఇంకా చాలా ఉంది. Twenty twenty four twenty twenty five budget అనేది ఈ సెక్టర్ కి బూస్ట్ ఇవ్వగలదనమాట. So roads and highway sector లో ముందుగా మనం చూడాల్సిన కంపెనీ ఎల్ఎన్టీ. అందరికీ తెలిసిన company, across the world top contractors లో ఒకటండి. ప్రపంచవ్యాప్తంగా high speed rail, road bridges, railway bridges, dams, tunnels, ports, shipyard structures, water treatment plants, transmission lines, underground cable networks, airports, data centers and hotels ఇలా చాలా బిల్డ్ చేసింది.
ఈపీసీ అంటే engineering, procurement and construction business లో కూడా ఇంపార్టెన్స్ ఉందండి కంపెనీకి. కంపెనీ డివిజన్ అయిన ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్ రీసెంట్ గా ముంబైలో underground road tunnel project construction కోసం Mumbai Metropolitan Region Development Authority నుండి కాంట్రాక్ట్ కూడా రిసీవ్ చేసుకుందనమాట. ఇది with in fifty four months లో కంప్లీట్ చేయాలి. ఈ కాంట్రాక్ట్ అండర్ మెగా కేటగిరీ కింద వస్తుందన్నమాట. అండ్ కాంట్రాక్ట్ వాల్యూ వచ్చేసరికి సెవెంటీ బిలియన్స్ మించి ఉంటుందండి. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి company four point five trillion order book ఉందండి. ఇయర్ ఆన్ ఇయర్ కనుక చూస్తే సెవెంటీ టూ పర్సెంట్ గ్రోత్ ఉంది ఆర్డర్ బుక్ లో. ప్రెసెంట్ ఈ company market capitalization five lakh nine thousand nine hundred and thirty one crores ఉందండి. ఇది ఒక large cap company. R O C E eleven point six percent, return on equity eleven point seven percent, face value two rupees, earning per share వచ్చేసరికి eighty seven rupees seventy paisa ఉంది. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది జీరో అనమాట. Public share holding thirty six point nine percent, F I share holding twenty five point five percent and D I share holding అనేది thirty seven point three percent. And కంపెనీకి డెట్ వచ్చేసరికి one lakh twenty two thousand one nought nine crores ఉంది. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అయిన ట్వంటీ ట్వంటీ త్రీలో company one lakh eighty three thousand three forty one crores sales post చేసింది. Operating profit margin fifteen percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి twelve thousand five thirty one crores post చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ company share three thousand seven hundred and ten rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share five percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో thirty eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో అయితే seventy five percent positive returns ఇచ్చింది. And next company I R B Infrastructure Developers అండి. రోడ్ అండ్ హైవే కన్స్ట్రక్షన్స్ లో కంపెనీకి ఎక్స్టెన్సివ్ ఎక్స్పీరియన్స్ ఉంది. Real estate, airport developers, road maintenance sector లో కూడా ప్రెజెన్స్ ఉందన్నమాట. కంపెనీ టెన్ స్టేట్స్ లో twelve thousand lane kilometers roads ను మేనేజ్ చేస్తుంది. గోల్డెన్ క్వాడ్రిలేటరల్ హైవేలో ట్వంటీ పర్సెంట్ షేర్ అనమాట. ఈ కంపెనీకి ప్రైమరీ క్లయింట్స్ ఎవరంటే Ministry of Road and Transport and Highways and National Highway Authority of India అనమాట. Currently one toll operator transfer project, two build operate transfer projects, four hybrid annuity model projects ను ఆపరేట్ చేస్తుంది అనమాట. ఐఆర్బి ఇన్ఫ్రా ఆర్డర్ బుక్ వచ్చేసరికి three twenty six point seven billions ఉందండి. Ganga Expressway B O T build operate transfer project and Samakhiyali tollway లాంటి prestigious projects company order book లో ఉన్నాయండి. ఐఆర్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్రస్ట్ రీసెంట్ గా ఎన్హెచ్ఏఐ నుండి forty four point three billion Lalitpur Lakhandar N H forty four toll operate transfer project కోసం లెటర్ ఆఫ్ అవార్డ్ కూడా రిసీవ్ చేసుకుందనమాట. N H forty four Gwalior Jhansi section అలాగే ఎన్హెచ్ సెవెంటీ సిక్స్ ప్రాజెక్ట్స్ మీద కోటా బైపాస్ కోసం ఎన్హెచ్ఏఐ నుండి sixteen point eight billion contract కూడా రిసీవ్ చేసుకుంది. ఈ ప్రాజెక్ట్ నార్త్ సౌత్ కనెక్టివిటీలో కంపెనీ షేర్ ని ట్వెల్వ్ పర్సెంట్ కి తీసుకుని వెళ్తుంది అనమాట. టీఓటీ స్పేస్ లో దాదాపు thirty eight percent robust market share కూడా ఉంది. ఈ company market capitalization thirty six thousand two hundred and sixty one crores ఉందండి. ఆర్ఓసిఈ వచ్చేసరికి eight point six seven percent, return on equity five point four three percent, face value one rupee ఉంది. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది thirty four point four percent, public share holding ten point six percent, F I share holding అనేది ఎక్కువగా ఉంది ఈ కంపెనీలో forty seven point two percent and D I share holding seven point eight five percent ఉంది. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ గా కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుంది అనమాట. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో company six thousand four nought two crores sales post చేసింది.
అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి సెవెన్ ట్వంటీ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share sixty rupees eighty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share forty five percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో కనుక చూస్తే one twenty nine percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one twenty six percent positive returns ఇచ్చింది. రోడ్స్ అండ్ హైవే సెక్టర్ లో మనం చూడాల్సిన ఇంకో కంపెనీ పిఎన్సి ఇన్ఫ్రాటెక్ లిమిటెడ్ అండి. దేశంలో infratech development, construction and management చేసే కంపెనీల్లో ఇది కూడా ఒకటి అనమాట. ఈ company highways, bridges, flyovers, power transmission lines and towers, airport runways, industrial area development, other infrastructure activities చేస్తుంది. పిఎన్సి థర్టీన్ స్టేట్స్ లో ఉన్న eighty five major infrastructure projects ని ఎగ్జిక్యూట్ చేసిందండి. ఇందులో sixty one roads E P C projects ఉన్నాయన్నమాట. ఇది present toll and annuity assets రెండు ఉన్న ఫైవ్ బీఓటీ ప్రాజెక్ట్స్ ని ఆపరేట్ చేస్తుంది. కంపెనీ టోటల్ గా ట్వంటీ టూ హెచ్ఏఎం ప్రాజెక్ట్స్ ఉన్నాయన్నమాట. ఇందులో seven operational projects, eleven project under constructions, company concession agreement మీద చేసిన ఫోర్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ కంపెనీకి స్ట్రాంగ్ ఆర్డర్ బుక్ కూడా ఉందన్నమాట. First half of financial year twenty twenty four కి contract under execution one seventy eight billions ఉందన్నమాట. Road E P C projects total order book వచ్చేసరికి సిక్స్టీ టూ పర్సెంట్ ఉన్నాయి. Recently company Madhya Pradesh road development corporation నుండి eleven point seven billion rupees worth అయిన new hybrid annuity road project అనేది తీసుకుందనమాట. ఈ ప్రాజెక్ట్ ని ట్వంటీ ఫోర్ మంత్స్ లో కన్స్ట్రక్ట్ చేసి పోస్ట్ కన్స్ట్రక్షన్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. ప్రెసెంట్ ఈ company market capitalization eleven thousand one forty four crores అండి. ఇది ఒక small cap company. R O C E fourteen point eight percent ఉంది. Return on equity sixteen point two percent ఉంది. ఫేస్ వాల్యూ వచ్చేసరికి టూ రూపీస్ ఉందన్నమాట. అండ్ ఇండస్ట్రీ పిఈ కనుక మీరు చూస్తే ట్వంటీ ఎయిట్ పాయింట్ టూ ఉంటే stock P E eighteen point one మాత్రమే ఉంది. So P E ratio wise P N C అనేది under valued company. And moreover company intrinsic value కనుక మీరు చూస్తే ఫైవ్ సెవెంటీ సిక్స్ రూపీస్ ఉందండి. అండ్ కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫోర్ రూపీస్ ఉంది. సో ఇంట్రిన్సిక్ వాల్యూ వైజ్ చూసినా కూడా పిఎన్సి అండర్ వాల్యూడ్ అనమాట. Promoter share holding fifty six point one percent, public share holding five point seven two percent, F I share holding eleven percent and D I share holding twenty seven point two percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి seven thousand eighty two crores ఉంది. అండ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కనుక చూస్తే కంపెనీ సేల్స్ లో గ్రోత్ అనేది ఉందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో company seven thousand nine hundred and fifty six crores sales post చేసింది. Operating profit margin twenty percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి six fifty eight crores post చేసింది. ప్రెసెంట్ ఈ company share four thirty four rupees ninety five paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో company share twenty four percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో twenty five percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో thirty seven percent positive returns ఇచ్చింది. And next company Engineers India Limited అండి. Global engineering consultancy and E P C company అనమాట. Owned by Government of India. Various sectors లో సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది. కానీ primarily entire oil and gas value chain లో ప్రెజెన్స్ ఉందన్నమాట. అయినప్పటికీ company non ferrous metallurgy, water and waste water management, fertilizers లాంటి సినర్జిక్ సెక్టర్ లో కూడా డైవర్సిఫై అయిందనమాట. ఓఎన్జీసీ, గెయిల్, ఎన్ఎండిసి అండ్ ఖతర్ పెట్రోలియం తో సహా ఇండియన్ అండ్ ఓవర్సీస్ క్లయింట్స్ కి సర్వీస్ ఇస్తుందన్నమాట.
Company order book current worth eighty one point eight billions ఉందండి. కన్సల్టెన్సీ సెగ్మెంట్ లో forty eight point five billions, అలాగే ఎల్ఎస్టీకే సెగ్మెంట్ లో thirty three point three five billions ఉంది. Refinery, petrochemicals, energy and pipeline sectors లో three hundred to four hundred billion worth ఉన్న ప్రాజెక్ట్స్ ని కూడా బిడ్డింగ్ చేస్తుంది company. Since nineteen ninety nine నుండి company forty two dividends pay చేసిందండి. ప్రెసెంట్ ఈ company market capitalization thirteen thousand one ninety one crores ఉంది. ఇది కూడా ఒక small cap company. R O C E twenty three point seven percent, return on equity eighteen point four percent, face value five rupees ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ఎయిట్ రూపీస్ ఫార్టీ వన్ పైసా ఉంది. అండ్ ఇండస్ట్రీ పిఈ చూస్తే ఫార్టీ వన్ పాయింట్ ఎయిట్ ఉంటే stock P E twenty seven point nine ఉంది. So P E ratio wise Engineers India అనేది under valued company. And promoter share holding వచ్చేసరికి fifty one point three percent, public share holding twenty five point five percent, F I share holding seven point six zero percent and D I share holding fifteen point five percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి twenty three point one crores మాత్రమే ఉంది. So almost debt free company అనమాట. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company three thousand three hundred and thirty crores sales post చేసిందండి. Operating profit margin nine percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి three forty six crores post చేసింది. ప్రెసెంట్ ఈ company share two thirty five rupees fifty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twenty nine percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో forty eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one seventy four percent positive returns ఇచ్చింది. And next company K N R Constructions Limited అండి. Company primarily roads, bridges, flyovers and irrigation projects construction చేస్తుంది. కంపెనీకి ఎస్టాబ్లిష్డ్ మార్కెట్ పొజిషన్ ఉందన్నమాట. అలాగే స్ట్రాంగ్ ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీ కూడా ఉంది. ఇప్పటి వరకు సిక్స్ థౌసండ్ కంటే ఎక్కువ లేన్ కిలోమీటర్ రోడ్ ప్రాజెక్ట్స్ ని సక్సెస్ఫుల్ గా ఎగ్జిక్యూట్ చేసింది. షెడ్యూల్ చేసిన టైం లైన్ కంటే ముందే ప్రాజెక్ట్స్ ని ఎగ్జిక్యూట్ చేస్తుందనే ట్రాక్ రికార్డ్ కూడా ఉంది కంపెనీకి. Present company order book E P C road and H A M projects నుండి సెవెంటీ టూ పర్సెంట్ తో fifty six point seven billions ఉందండి. రిమైనింగ్ ఫైనాన్షియల్ ఇయర్ లో thirty to forty billion order inflow ని కూడా కంపెనీ ఎయిమ్ గా పెట్టుకుందనమాట. ప్రెసెంట్ ఈ company market capitalization seven thousand five hundred and twelve crores ఉందండి. ఇది కూడా small cap company. R O C E twenty point eight percent, return on equity వచ్చేసరికి ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఫేస్ వాల్యూ టూ రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి నైన్టీన్ రూపీస్ టెన్ పైసా అనమాట. And promoter share holding fifty one point one percent, public share holding twelve percent, F I share holding seven point five seven percent and D I share holding twenty nine point three percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి సెవెన్ సెవెంటీ త్రీ క్రోర్స్ ఉంది. అండ్ కంపెనీ ఇంట్రిన్సిక్ వాల్యూ కనుక మీరు చూస్తే త్రీ సిక్స్టీన్ రూపీస్ ఉందండి. Whereas current market price two sixty eight మాత్రమే ఉంది. So intrinsic value wise K N R Construction అనేది under valued. And moreover industry P E చూస్తే ట్వంటీ ఎయిట్ పాయింట్ టూ ఉంది. Stock P E fifteen point three మాత్రమే ఉంది. సో పిఈ రేషియో వైజ్ కూడా కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అనేది under valued company. And last five years గా కంపెనీ సేల్స్ కనుక చూస్తే ఎవ్రీ ఇయర్ కూడా సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో company four thousand sixty two crores sales post చేసింది.
Operating profit margin twenty three percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి four thirty nine crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ company share two sixty five rupees eighty five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share three percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో సెవెన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో లెవెన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. So India five trillion dollars ఎకానమీగా మారడంలో infrastructure అనేది కీ రోల్ ప్లే చేస్తుందండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడం వల్ల cement, steel, automobile, real estate sector ని కూడా పెంచాలని గవర్నమెంట్ ఎయిమ్ గా పెట్టుకుంది. ఇన్ఫ్రా are constructions కంపెనీలో ఇన్వెస్ట్ చేసే ముందు company revenue and profit growth consistent గా ఉందా లేదో చూడండి. సెకండ్, బ్యాలెన్స్ షీట్ లో డెట్ చూడండి. ఇంక్రీజింగ్ డెట్ అనేది ఒక వార్నింగ్ సైన్ అన్నమాట. అలాగే కంపెనీ ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ ని చెక్ చేయండి. Good order book pipe line అనేది హయ్యర్ రెవెన్యూ అలాగే గ్రోత్ ప్రాస్పెక్ట్స్ ని ఇండికేట్ చేస్తుంది. సో ఇవండి రోడ్ అండ్ హైవే సెక్టర్ లో మనం చూడాల్సిన టాప్ ఫైవ్ స్టాక్స్. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.